హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాలు ఆశాజనకంగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అనేవి అందుతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి మంచి అనుకూలం అనేది కలుగుతుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట సహోద్యోగుల సహకారం, ఉన్నతాధికారుల యొక్క అండదండలు అనేవి లభిస్తాయి. అలాగే కుటుంబ సభ్యులతో గృహమున సంతోషంగా గడుపుతారు. మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ఈరోజు కన్యారాశి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ప్రశాంతమైన జీవనం సొంతమని చెప్పవచ్చు. ఇక ఎవరైతే ప్రైవేట్ సెక్టర్లలో ఉద్యోగం చేస్తున్నారో వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి నూతన గృహయోగం అనేది కనబడుతుంది. అలాగే ఈరోజు కన్యారాశి వారికి సోదరుల సహాయ సహకారాలు అనేవి సంపూర్ణంగా అందుతాయి. భాగస్వామ్య వ్యాపారం చేసే వారికి పెట్టుబడులు అనేవి అందుతాయి. ఇక ధనాదాయం బాగుండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. ఇక ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాల వల్ల లబ్ధి అనేది చేకూరుతుంది. ఇక షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే వారికి కూడా మంచి లాభాలు కనబడుతున్నవి. కుటుంబ సఖ్యత ఉంది. అలాగే నూతన వ్యక్తుల పరిచయం మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆస్తి పంపకాలలో కూడా ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. కోర్టు కేసుల్లో కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. వ్యవసాయదారులకు పంట సానుకూలత అనేది ఏర్పడుతుంది. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా శుభవార్త అందుతుంది. ఇక ప్రేమికుల మధ్య కూడా అన్యోన్యత అనేది కలుగుతుంది. ఇక కన్యా రాశి వారు ఈరోజు ఉత్సాహంగా అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అంచనాల మేరకు ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం అనేది కనబడుతుంది. నూతన వాహన గృహయోగాలు కూడా ఉన్నవి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. సమాజ సేవకు కూడా సిద్ధపడతారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో ముందడుగు వేయడం వలన మంచి లాభాలను అందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి విధుల్లో ఉన్న అవంతరాలు తొలగిపోతాయి. ఇక రాజకీయ పారిశ్రామికవేత్తలకు విదేశీ పర్యటనలుంటాయి. విద్యార్థులకు పట్టుదల పెరిగి అవకాశాలు దక్కించుకుంటారు. ముఖ్యంగా మహిళలకు కొన్ని సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఇక కన్యారాశి వారికి అదృష్ట రంగు తెలుపు, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య 1. కన్యారాశి వారు ఈరోజు శ్రీరామ రక్ష స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.